కట్ట ఇంకొకటి ఇరిగిందంట, ఇంకొక కట్ట ఇరిగిందంట, అందరు పోతారు.
ఆ, ఇరిగిందంట.
అదే
ఫ్రెండ్స్, టైటిల్ అయితే చూసే ఉంటారు. ఆ రోజు రాత్రి Vijayawada వైఎస్ఆర్ నగర్లో అలా జరుగుతుందని అనుకోలేదు. ఎందుకంటే యాక్చువల్లీ మేము డే టైంలోనే ఇలా అంటే ఫుడ్ మొత్తం ప్రిపేర్ చేసి అక్కడ లోతైన ప్రాంతంలో ఇరుక్కున్న జనాలకి వెళ్ళి మరి అడిగి వాళ్ళకి కావాల్సిన ఫుడ్డు కొన్ని వస్తువులు ఇచ్చేసి అయితే రిటర్న్ వచ్చాం. కానీ సడన్గా అంటే అక్కడ దగ్గరలో సమీపంలో ఈ అంటే ఈ ప్రమాదానికి కారణమైన చెరువు మళ్ళీ డ్యామేజ్ అయింది, ఆ వాటర్ ఓవర్ఫ్లో కాబోతుంది, అక్కడ ఉన్న ప్రజల్ని అక్కడి నుంచి తరలించాలి అన్నారు.
ఇంకో కట్ట తెగిందంట,
ఎక్కడ?
రాయనపాడు.
రాయనపాడు. ఎలా ఉందంట మళ్ళీ?
వాటర్ పెరిగిపోతుంది.
ఏ ఈ ఏరియాలోనా?
तुम्हें తట్టి మరి చూడు.
సో ఇప్పుడు జనాలందరూ ఆల్మోస్ట్ లగేజ్ సర్దుకొని వచ్చేయాలి, ఎందుకంటే మళ్ళీ వాటర్ ఫ్లో పెరిగిపోతుంది బాగా.
ఫ్రెండ్స్, ఈ సమాచారం నాకు లేటుగా తెలిసినట్టే అక్కడ ఉన్న అంటే అక్కడ నివసిస్తున్న వాళ్ళకు కూడా చాలా లేటుగా తెలిసింది. కొందరు తెలివిగా అంటే వాళ్ళ పిల్లలను తీసుకుని వాళ్ళ ఫ్యామిలీస్తో బయటకు వచ్చేస్తున్నారు. కానీ సందుల్లో గొంతుల్లో ఇరుక్కున్న వాళ్ళకి అండ్ ఈ విషయం తెలియని వాళ్ళు అయితే కానీ అక్కడే అంటే స్టే చేస్తున్నారు. అంటే గవర్నమెంట్ హెల్ప్ చేస్తుంది కదా, ఫుడ్ పంపిస్తుంది కదా అని చెప్పేసి. బట్ నేను నా వంతు అంటే లోపలికి వెళ్ళి హెచ్చరించాలి, కానీ రిస్క్ అని తెలిసిన లోపలికి అయితే వెళ్ళాను.
అన్న అయిపోయింది ఆటో.
ఆగిపోవడం కాదు, ఇది మునిగిపోయింది.
ఆ, ఒలిగిపోయిందా? ఎంగే? हाँ ओके ओके, हाँ बीच में गए, चलो.
ఫ్రెండ్స్, ఆ మద్రసా నుంచి వచ్చిన ఈ టోపీలో పెట్టుకుని ఉన్నారు కదా, ఆ బ్రదర్స్ కూడా నాకు హెచ్చరించారు, వద్దు లోపలికి వెళ్ళొద్దు, మునిగిపోతుంది వెహికల్ అని చెప్పేసి. బట్ లోపల ఉన్న ప్రజలకి ఎవరు హెచ్చరిస్తారు, వాళ్ళు పాపం అక్కడే ఇరుక్కుంటారు కదా అని చెప్పేసి మేమైతే కొంచెం అంటే ధైర్యం చేసి అయితే లోపలికి వెళ్ళిపోయాం.
ఈ ఏ మీకు బరువు అయితే ఇక్కడ పెట్టండి.
అన్నా మీకు ఫుడ్ ఉందా? ఫుడ్ ఉందా మీకు?
खड़ा साइड खड़ा।
ఒక్క నిమిషం ఇస్తాను, రండి రండి.
ओके ओके हाँ लोत नहीं हेलो। देखता ना
దేख जा, ఉండు మా వాడు చూసేస్తాడు. దేख जा नहीं कहता बोल जाएंगे रिवर्स मारेंगे.
మీరు తెక్కండి, పాములు ఉన్నాయి.
ఈ తెం ఈ తెంపి పెట్టండి ఫస్ట్ చెప్తా.
పైన తెంపింది ఉంది ఆల్రెడీ.
ఇవి నాకు ఇవి నాలుగైదు ఉండు.
తెంపి ఉందా?
ఉంది.
Okay done.
నా దగ్గర అంత ఇంపార్టెంట్ ఏం కాదు.
వెట్టిగాడు అనుకుంటాడు, అయ్యా నేను వెళ్ళలేదు మా ఇద్దరు చూసి. పోన్లే వాళ్ళకి తోడు. డ్రైవర్ అంకుల్ ఎవరు?
పాపం ఆయన బాగానే హెల్ప్ చేస్తారు.
డ్రైవర్ అంటే చాలా బాగా హెల్ప్ చేస్తాడు.
అయ్యయ్యో.
ఇక్కడ ఎక్కువ ఉంది వాటర్.
ओ क्या हाँ
ఓకే ఓకే ఉత్తర ఉత్తర ఎక్కువ ఉంది వద్దు
चलाते हैं।
క్లచ్ ప్లేట్ नहीं కాదు కొడుకు.
हाँ మా బండి క్లచ్ ప్లేట్లు పోయిలా.
దీనికి క్లచ్ ప్లేట్ లేవు. మా ఫుడ్ కావాలా? లోపల ఎవరికైనా నీడ్స్ ఉన్నాయా?
అరే భో घरां खाली कर चलाते हैं सोला। हाँ
అంతా ఖాళీ చేసుకొని వెళ్ళిపోతున్నారు. అక్కడే బెస్ట్గా.
वो तट्टा पुट्टा सब लग चलाते हैं। కరెంట్ ఏనా हांगो కరెంట్ ಮಾಡ್ತಾನೆ అమ్నా.
చడు చడు बैठ बोलता पलटा नहीं।
हाँ ఫుడ్ కావాలనా? ఫుడ్ కావాలి.
पीछे देखा कितने दूर है कि वो पीछे आदमी निकल जाएगा ना।
ఏందా वाह खड़े खड़े आदमी जाते हैं, लखन जाते हैं पीछे जाते तो भला गौर का थैला में देखिए मैं ऐसा सब भी सद ले जाना।
तू चढ़ बोल दो,
पीछे ही चले जाते हैं, सामने जाते हैं।
तू चढ़ बोल दो, सामने आता है।
భయ్యా ఫుడ్ కావాలా?
ఏ జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త, వాటర్ ఎక్కువ ఉంది ఇక్కడ.
ఏంటి ఫుడ్ ఉందా ఆంటీ గారు?
ఫుడ్
ఫుడ్ ఉందా?
ఓకే
ఓకే అండి. ఓకే అండి.
ఇగో ఇగో ఆవిడకి ఇచ్చి ఇగో ఇగో.
క్యా కొడుకు కనా హెల్ప్ కొనా.
మేము ఇప్పుడు దాకా రిస్క్ చేస్తుంది అయితే
యాక్చువల్లీ గాయస్ ఇంకా దీన్ని మించి పోయేవాళ్ళం, బట్ మన బండి క్లచ్ ప్లేట్ పోయింది ఈ వాటర్లో తోలి తోలి.
పోయింది.
సో మీరు మీరు డౌట్ ఆ ఊరికి చెప్తున్నాడేమో అనుకుంటారేమో.
అందరు తెలుసులేనా, ఊరికి ఎందుకు చెప్తాను, అందరు తెలియదు నీ గురించి.
రే రేపు నేను ఇక్కడి నుంచి వెళ్ళగానే షోరూంలో పెడతాను.
ట్రిప్లు కొట్టినప్పుడు చూడలా
క్లచ్ ప్లేట్ ఓపెన్ చేశాక అసలు
ఒక్క పాయింట్ ఉంటుందిరా, ఒక్క పాయింట్ పైన
ఇలా ఎవరు డ్రైవ్ చేశారని అడుగుతాడు.
క్లచ్ ప్లేట్లో ఒక్క పాయింట్ ఉంటుంది, దానిపైన అయితే వెళ్తా ఉంది. చూడండి ఎంత రిస్క్ చేసాము అసలు, సగం బండి అయితే మొత్తం మునిగిపోయింది.
చడమా చడమా
చలో
తిప్పుదాం. పిచ్చే देखा एक बार.
చలో చలో, హా యూటర్న్ లేతే हाँ जी, యూటర్న్ लेना का तो बोलता हूँ कैसा है. हाँ
అమ్మో
ఏంది
క్రొకడైల్ రావాలంట.
అది ఒక్కటి తీయాలన్నా వచ్చే దోస్తు పని మేము మా సొంత ఖర్చుతో మేము మాట్లాడి తీసుకొచ్చాము.
బండి మాట్లాడి
జనాలందరినీ ఎక్కించుకొని కట్ట కట్టలోపల జనాలు
మీరు అది అది మాత్రం బాగా జాగ్రత్తగా ఉన్నా ఇప్పుడు దోసేస్తుంది.
పక్కది
ఒకసారి మమ్మల్ని ఉండమంటే ఉంటాం.
ఉండండి. వస్తుందా?
బండి ఆగిపోద్దని
వస్తుంది.
వాళ్ళకి భోజనాలు ఉన్నాయా?
మనం భోజనాలు అన్నీ పర్లేదన్న, ఎట్లా రోడ్డు మీదకి వెళ్తే దొరుకుతాయి కదా
అంటే బియ్యం బస్తాలు తెచ్చుకున్నాం మేము బయట నుంచి.
భోజనాలు, పర్లేదన్న భోజనాలు అన్నీ అందరూ అందరూ అందుతున్నాయి.
టిఫిన్ అయ్యే
నా ఇబ్బంది ఏం లేదు.
అన్ని బాగానే ఉన్నాయి వాటర్.
కానీ కనీసం రెండు గంటలు పట్టి ఆర్డర్.
గాయస్ వీళ్ళంతా ఈ నీళ్ళల్లో చిక్కుకున్న వాళ్ళు.
దాన్ని ఏం చేయాలంటే అర్థం కావట్లే.
ఇదే ఎవరిదే? నీది కూడా పడిపోయిందే.
టూ ట్వంటీ పైన ఉంది, ఇంజన్ లేదు.
గాయస్ ఇల్లు ఖాళీ చేసే వెళ్ళిపోతున్నారు ఇక్కడ, చూస్తున్నారు కదా. బిర్యానీ బిర్యానీ ఉంది. క్యా హై కదా పూస్తే
వాళ్ళకి వద్దంట ఉన్నాయా? మన వాళ్ళు రాని వెళ్ళారు గలీలో.
జే ఒక్క నిమిషం అన్న, ఇంకొకతే ప్యాకెట్
ఎవరికి వీళ్ళకంటే ఒకటి ఒకటి
ఫుడ్ ఉందండి లేదా? ఒకటి కాదు
అన్న ఎన్ని కావాలా?
రెండు.
బో భా భా నాలా
Guys water water ఏమండి
బాబు అయ్యేసరికి ఇప్పుడు ఈ గోల, బాబు అయ్యేసరికి గోల నీకు మీకు పట్టట్లేదు.
ఇంకా రిపేర్ అయిపోయి ఉంటుంది గాయస్. చూడండి మొత్తం లాస్ మొత్తం, వీళ్ళు మళ్ళీ ఫస్ట్ నుంచి రావాలా.
బాబా
బైక్ చూడండి ఈడ. हाँ भैया, ये क्या भैया, इसकी मुंडी झुक जाती है, मुश्किल है। అంత ముషిమా ముష్కిల్ నే.
మా ఫుడ్ ఉందా మీకు కావాలా?
चपला काड़को नहीं चले ता बेहतर समझता हूँ।
పోయొచ్చారు మీరు సందులోకి?
అన్నా కావాలా భయ్యా? భయ్యా ఇధర్ होना कहते బిర్యానీ కావాలా? ఫుడ్ కావాలా?
ఏ వద్దు వద్దు.
నాకు కథలో.
ఏం పర్లేదు పర్లేదు, రండి నేను ఇస్తా.
అదే అప్పుడు పొద్దు కాడ వచ్చాను, అప్పుడు ఎందుకు తీసుకోవటం వేసుకొని తీసుకోవాలి.
అంతే అంతే, అవి మళ్ళీ ఇది సరిగ్గా ఐదు మంది ఉన్నారు కదా కన్ఫామ్గా.
ఐదింటప్పుడు వచ్చారు, వచ్చేటప్పుడు ఎందుకు ఓకే ఎందుకురా?
ఆహా,
సరే కదా, నీళ్ళు ఏమైనా కావాలా?
వాటర్ వాటర్
ఉన్నాయా? సంతోషం. తినేసి
చాలా దారుణంగా ఉంది. పాపం వాళ్ళైతే చాలా ఇబ్బంది పడుతున్నారు.
ఏమన్నా ఏం కావాలంట?
వాటర్ లేదు, రాలేదు డ్రైవర్
రాలేదు.
తినేసి కొంచెం ఎంత వీలైతే అంత బయలుదేరండి. ఇంకొకట కూడా ఇరిగిందంట,
అదే అదే మీరు మీకు చెప్పారా అలర్ట్?
చెప్పలేదు ఇంకా.
పది ఫోన్లకు వచ్చినాయి అంటారు పిల్లలు.
మళ్ళీ ఇంకోటి ఇరిగిందంట, నీళ్ళు నైట్ నైట్ రావచ్చు.
ఇంకా ఇంకా సేఫ్ ప్లేసెస్కి వెళ్ళిపోండి.
సరే మేడం.
కిందకి రాలేదు.
ఇచ్చారా?
సరే.
ఆ, ఏంటి?
బిర్యానీ బిర్యానీ.
ఆ, ఏం లేదండి, అదే నీకేం కావాల్సి ఇస్తాం.
పెద్దానా ఇంకో ఇంకొకటి ఇరిగిందంట కట్ట, కట్ట ఇంకొకటి ఇరిగిందంట, ఇంకో
వాటర్ వాటర్ ఇమ్మంటారా?
ఇరిగిందంట.
కట్ట ఇరిగిందంట, అందరు పోతారు.
నువ్వు కూడా వచ్చాయి.
అదే జాగ్రత్త, అందరు పై కట్ట ఇంకొకటి ఇరిగిందంట, ఇంకో కట్ట ఇరిగిందంట, అందరు పోతారు.
ఇరిగిందంట, నువ్వు కూడా వచ్చాయి.
అదే
పైకి వెళ్ళిపోండి, మీరు పైకైనా ఎక్కండి.
జాగ్రత్త, అందరూ పైన ఉండండి. కానీ మీరు పైన ఉన్నా కూడా ఇంకా నీళ్ళు ఎక్కువ వస్తే మీకు అన్నం ఎట్లా తెచ్చిస్తారు ఎవరన్నా? సరే, పిల్లలు, మీ పిల్లలు ఉన్నారా? పెద్దోళ్ళు మన ఊర్లోకైనా వెళ్ళొచ్చుగా, కావాలంటే నేను డ్రాప్ చేయనా? సరే జాగ్రత్త.
कार खड़ी
కారు దొబ్బుకొని వస్తున్నారు.
हमारी गाड़ी सुपर है, ఇది కాబట్టి पेट्रोल है तो तुम्हें लेके चलाते हैं।
ఓ గాడికు ఖైచే హతా క్లచ్ ప్లేట్ హతా.
हाँ
రండి అందరూ, అందరూ లాగుతా కదా. ఇవన్నీ లాక్కొని పోయేవాడిని. క్లచ్ ప్లేట్, క్లచ్ ప్లేట్ లేవు. డీమార్ట్లో టేక్ ఉంది చూసావా, అది ఎక్కట్లేదు. అయినా ఇక సరే అని తిప్పుతున్నా. లేకపోతే దాన్ని దీన్ని అన్ని బస్సు కట్టి లాగేవాడిని.
दे दे दे
స్పీడ్ ఉంది, పడుతుంది రోడ్డు. ఏంటండి అది?
ఉనిపా వాళ్ళు ఏడ ఈ టైంలో మనం చావా బతకనే టైంలో ఉనిపా వెళ్ళిపోయాడు.
అవును, ఏంది ఇది అసలు?
ఇంకేమంటావు?
రాని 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 నా
ఆ బండి కొంచెం హెల్ప్ చేయండి, కొంచెం ముందుకు పోనీ.
స్లోగా ఆగాలి కానీ ఆ రకంగా వస్తే
అంతేలా.
వీళ్ళు కష్టపడుతున్నారు.
సరే, ఎక్కడి నుంచి వచ్చింది తమ్ముడు ఇది? సరే, మీరు వెళ్ళారా హెల్ప్కు?
ఆ రకంగా గుద్దుకొని పోతే.
ఫ్రెండ్స్, ఆ కుక్కను చూసి మీరేమో అనుకుంటారేమో, యాక్చువల్లీ ఈ సందులో కూడా మనుషులు ఉన్నారని చెప్పేసి ఇన్ఫర్మేషన్ ఇచ్చింది ఈ కుక్కనే. ఆ కుక్క దీనమైన ఫేస్తో ఆ వీధిలోంచి వచ్చేదానికి దానికి బిస్కెట్లు వేద్దామని దగ్గరికి వెళ్తే ఈ వీధిని చూసి మురుగుతూ ఉంది. సరే, ఏమన్నా ఎవరన్నా మనుషులు ఉన్నారా దీని లోపల కానీ వెళ్తే మీరు చూస్తే కన్నా వామ్మో అంటారు. అంతమంది మనుషులు అంటే ప్రాణాలని అరిచేతిలో పెట్టుకొని ఈ వాటర్లో దిగలేక వాళ్ళ ఇంట్లో ఆ పస్తులు ఉండలేక చాలామంది ఇబ్బందులు పడుతున్నారు.
ఇదామా
ఇది పైకి తీసుకొని మళ్ళీ కిందికి వదలండి, వాటర్ బాటిల్ పంపిస్తాను.
బ్రో, అది ఆన్లైన్ ఎలా?
వాటర్ బాటిల్స్ నాలుగు ఇస్తున్నా, ఓకేనా? ఒక నిమిషం, టేక్ it. Water bottle ఇస్తాను, ఫుడ్ మళ్ళీ వస్తాను.
food food ఉందా? అయిపోయిందా అన్న? అన్న ఇది కట్టు, అన్న ఇది పట్టుకో, నేను ఫుడ్ తీసుకొస్తా. ఇది సంచి ఇచ్చేసి.
ఓకే అన్న, అదే అన్న ఇటుకే ఛార్జ్ కూడా అయిపోయింది దీంట్లో. ఏముందో
నీదేనా?
ఇది కొంచెం కష్టార్జితం, ఏం కాదు, తీసుకోండి.
కోసా स्कूटी है, स्कूटी है, स्कूटी अंदर रखो है।
नहीं नहीं नहीं, వాటర్ బాటిల్స్ నిచ్చే పడే తో.
हाँ
సో గైస్, మేము తెచ్చిన ఫుడ్ అండ్ వాటర్ బాటిల్స్ అయితే ఇలా పంచాము. ఇటువైపు బోట్స్ రాలేదంట, ఎవరు రాలేదంట. సో ఇంకా కార్లో ఉన్నవి కూడా తీసుకొచ్చి ఈ లైన్ మొత్తం పంచేస్తాం. Let's go.
బా బా సైకు భలా ఘోరగా हाँ చాలా ఘోరంగా ఉన్నాయి అసలు. అంటే ఎంత నీళ్ళని దాటుకుని అయితే ఎవరు రారనమాట. ఏ బండి వచ్చినా కూడా సీజ్ అయిపోద్ది. ఇంకా ట్రాక్టర్లో రావాల్సిందే. ట్రాక్టర్లు వచ్చేసి సన్న వీధులు అయితే రావు, చూస్తున్నారు కదా. చోటే వచ్చే.
ఈ సందుకు వచ్చేసింది కదా, ఇక చూద్దాం.